Friends, welcome to our channel. మీరు యుద్ధాల గురించి చాలా కథలు వినుంటారు. స్వాతంత్రం కోసం, స్వాభిమానం కోసం, రాజ్యం కోసం ఇలా అనేక యుద్ధాలు చరిత్ర పుటల్లో లిఖించబడ్డాయి. అయితే పక్షులు సైనికుల మధ్య జరిగిన యుద్ధం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు మీకు అలాంటి విచిత్ర యుద్ధం గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ ఆసక్తికరమైన సంఘటన తెలుసుకోవాలంటే మీరు 1932లో జరిగిన కొన్ని పరిణామాల గురించి తెలుసుకోవాలి. వాస్తవానికి మొదటి ప్రపంచ యుద్ధం తరువాత రిటైర్డ్ సైనికులకు పునరావాసం కోసం ఆస్ట్రేలియా ప్రభుత్వం భూమి ఇచ్చింది. అయితే ఇక్కడ రిటైర్డ్ సైనికులు పదవీ విరమణ తరువాత జవాన్లు రైతులుగా మారారు. వీళ్ళకి ప్రభుత్వం కొంత భూమిని కూడా ఇచ్చింది. ప్రభుత్వం నుండి పొందిన భూములను సాగు చేయడం ప్రారంభించారు. అయితే సాగుకు పూనుకున్న రిటైర్డ్ సైనికులకు అడవి పక్షి ఈము రూపంలో పెద్ద చిక్కొచ్చి పడింది. అవి మూకుమ్మడిగా పంటలను నాశనం చేయడం ప్రారంభించాయి. ఈ కారణంగా రైతులుగా మారిన సైనికులు భారీ నష్టాలను చవిచూశారు. వాటి బారి నుంచి పంటలను కాపాడుకోవటానికి పొలాల చుట్టూ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఈ అడవి పక్షి సమూహం అన్ని ఫెన్సింగ్లను ధ్వంసం చేసేసింది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ పక్షులు 1 లేదా 2 లేదా 200 ఉండేవి కాదు, సుమారు 20,000 ఉండేవి ఆ ప్రాంతంలో. దీంతో ఏం చేయాలో పాలుపోక రైతులుగా మారిన మాజీ సైనికుల బృందం వారి సమస్యను ప్రభుత్వానికి విన్నపించింది. ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకున్న ఆస్ట్రేలియా రక్షణ మంత్రి రైతులకు సహాయం చేయటానికి, వారి పంటను కాపాడటానికి మెషిన్ గన్లతో కూడిన ఆర్మీని అక్కడికి పంపారు. నవంబర్ 2, 1932న ప్రభుత్వం పంపిన సైన్యం ఈము పక్షి మందను తరిమి కొట్టడానికి కార్యకలాపాలను ప్రారంభించింది. నవంబర్ 4, 1932న సైనికులు సుమారు 1000 ఈముల మందను చూసి వాటిపై కాల్పులు జరిపారు. ఫైనల్ గా కాల్పుల్లో చనిపోయిన ఈము పక్షులను లెక్కగడితే కేవలం 12గా తేలాయి. ఈ సంఘటనతో ఈము పక్షులు మరింత అలర్ట్ అయ్యాయి. సైనికుల నుంచి తమను తాము రక్షించుకోవటానికి ఈములు తమను చిన్న చిన్న సమూహాలుగా విభజించుకున్నాయి. రైతుల పంటలు నాశనం చేయటం, సైనికులు వాటిపై దాడి చేయడానికి వచ్చినప్పుడు అక్కడి నుంచి పారిపోతూ పక్షులు తెలివితేటలు ప్రదర్శించాయి. ఈ యుద్ధంలో సైనికులు ఈము పక్షులపై సుమారు 2500 రౌండ్లు కాల్పులు జరిపినట్లు అధికారులు చెప్పారు. కానీ 20,000 ఈముల్లో వారు చంపింది కేవలం 50 మాత్రమే. ఈ వార్త ప్రపంచ మీడియాకు చేరుకున్న వెంటనే చర్చ ప్రారంభమైంది. ప్రభుత్వంపై దారుణమైన విమర్శలు ప్రారంభమయ్యాయి. చివరికి ప్రభుత్వం సైన్యాన్ని అక్కడి నుంచి ఉపసంహరించుకుంది. ఈ సంఘటనను ఆస్ట్రేలియా చరిత్రలో emu war లేదా గ్రేట్ emu war అని పిలుస్తారు. ఈ ఆపరేషన్ ఇన్ఛార్జ్ మేజర్ ముద్దిత్ మాట్లాడుతూ, ఈము పక్షులు లాంటి స్ట్రాటజీ గాని మేము అమలు చేస్తే ప్రపంచంలోని ఏ సైన్యాన్నైనా ఎదుర్కోగలమని చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.